సారంగాపూర్ మండలం అర్పపల్లి గ్రామంలో ఉపాధి హామీ కూలీలను కలిసి బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఇచ్చిన తప్పుడు హామీలను, పథకాలను ఎండబడుతూ బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బాజీ గోవర్ధన్ రెడ్డికి మద్దతుగా గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. వెంట పార్టీ అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సురేందర్, ఎంపీటీసీ ఫోరం అధ్యక్షులు సుధాకర్ రావు, సీనియర్ నాయకులు ఎండబెట్ల ప్రసాద్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 40 ఏండ్లలో సీనియర్ నాయకులు చేయని అభివృద్ధి సంక్షేమం 5 ఏళ్ల పాటు చేశారని, గ్రామంలో మునేశ్వర కుంట, పటేల్ కుంట, ఆశిరెడ్డి కుంటలను బాగు చేసుకున్నట్లు ఆయన గుర్తు చేశారు. గ్రామంలో అన్ని కుల సంఘాలకు నిధులు మంజూరు చేశామని, గుల్లపేట, లక్ష్మీదేవి పల్లి, అర్పపల్లి రోడ్లు వేసినట్లు ఆయన తెలిపారు. రాష్ట్రంలో పేదింటి సంక్షేమం కోసం కేసీఆర్ కృషి చేశారని అన్నారు.
మండలం అంతా ఇంతమంది పని చేస్తారు, ఇట్లా ఉన్నారు, ఇప్పుడు ప్రతి మనిషికి ఎంత వస్తుంది కూలి, ఎంత ఇస్తుర్రు అని అడుగు.
అర్పపల్లి గ్రామానికి వచ్చిన సందర్భంలో మమ్మల్ని ఎంపీటీసీ సురేందర్ గారికి, హన్మాడు పార్టీ అధ్యక్షులు సారంగాపూర్ సర్పంచ్ బాగా సీనియర్ రాజేందర్ రెడ్డి అన్న గారికి, జిల్లా ఎస్సీ నాయకుడు తమ్ముడు ప్రసాద్ గారికి చెరువులు తవ్వించి బతుకమ్మ గుట్ట కట్టి బతుకమ్మ పండుగ చీరలు కూడా ఇచ్చినాం. యాదవులకు గొర్రెలు ఇచ్చినాం. రైతులు పెద్ద ఎత్తున ఉంటారు. పేదవాళ్ళకు ఒక రకంగా అంత మంచిదేనా? అందరు గుర్తుపడుతున్నా నన్ను. ఏం డాక్టర్ నేను? సంఘాలకు మాదిగ, మాల, రెడ్డి, పద్మశాలి, మున్నూరు కాపు అన్ని సంఘాలకు, రజక సంఘం, గౌడ సంఘం, ఎల్లమ్మ సంఘం, యాదవ సంఘం, అన్ని సంఘాలకు కూడా మనం పైసలు ఇచ్చుకున్నాం. ఇది ఒక అంతుకు రోడ్ ఒక్క ఇది మంచిగా లేదు కానీ పాడైతే మన గుల్లపేట లక్ష్మీదేవపల్లి రోడ్ మొత్తం కూడా అదంతా మళ్ళీ కొత్త రోడ్ వేసే విషయం. మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రతి పేదవాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని, ఒక పేదింట్లో పెళ్ళి అయితే ఎవ్వరు కూడా బాధపడద్దని 1,00,000 రూపాయలు ఇచ్చిన ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా చెప్తున్నా. ఇవాళ కూడా భారతదేశంలో ఏ ఆడపిల్ల పెళ్ళైతే రూపాయి ఇస్తలేరు. ముందుగాల మాదిగా మాల ఇళ్లలో మొదలుపెట్టినాం. ఆ తర్వాత యాదవులు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, రెడ్డిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీరే చూసిర్రు, మీ డాక్టర్ నన్ను గెలిపించారు. మరి ఆ డాక్టర్ లేనందుకు నా పని నేను గట్టిగా చేయాలి కదా. దగ్గర తల్లి పిల్లల దవాఖానా ముందుగాల కట్టించి ఈ మధ్యలో మీరు చూసిర్రు కావచ్చు, ఏడంతరాల బంగ్లా కడుతున్నాం పక్కకు. అంటే ఆ 100 ఏళ్ళకెళ్ళి ఎంత ఉండేనో అంతకు ఏడంతల దవాఖానా కడుతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ పిల్లలు ఈడ సర్కార్ బళ్ళకి పోతారు. అట్టి తెలుగు మీడియం చెప్పుదురు. ప్రతి వాళ్ళకి ఇంగ్లీష్ చదువుకోవాలని ఉంటుంది. ఎందుకంటే ఇంత ఇంగ్లీష్ వస్తేనే నౌకర్లు వస్తాయి, లేదా బయట దేశం పైన ప్రతిరోజు కోడిగుడ్డు తల్లి పిల్లకి ఇచ్చేలాగా పెట్టాం. ఇప్పుడేమో పాల డబ్బాలు బంద్ అయినాయని తెలుస్తున్నారు. అంగన్వాడీలు ఇప్పుడు పాలు వస్తలేవట. ఆశమ్మల జీతాలు 4 అంతలు పెంచినాం. ఎందుకు? మనకు టీకాలు ఎత్తారు, దవాఖానకు దొరకపోతారు. ఈ రకంగా ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిగా, అన్ని వర్గాల పక్షపాతిగా ఉంటూ చెరువులు తవ్వించి బతుకమ్మ గుట్ట కట్టి బతుకమ్మ పండుగకు చీరలు కూడా ఇచ్చినాం. యాదవులకు గొర్రెలు ఇచ్చినాం. రైతులు పెద్ద ఎత్తున ఉంటారు. పేదవాళ్ళకు ఒక రకంగా కళ్యాణ లక్ష్మి అని చేస్తే రైతులకు రైతు బంధు ఇచ్చినాం. అంతకుముందు తైసీలు కడుదురు, ఎకరం ఉంటే ఎకరం కావచ్చు, 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు కావచ్చు. కేసీఆర్ వచ్చినాకనే తైసీలు బంద్ అయింది, నీటి పన్ను బంద్ అయింది, రైతు బంధు వచ్చింది. మనం 7-8 ఏళ్ళు చక్కగా అయితే ఇంకో ఈసారి ఈ 5 ఎకరాలకు వేసినందుకు 5 నెలలు పట్టింది. రుణమాఫీ చేసినాం, 2 లక్షలు చేస్తా అంటున్నాడు. అది ఏం చేస్తాడో తెలియదు. కానీ మా ఆడబిడ్డలు బాగా మంది ఉన్నారు, మా మగవాళ్ళకు కూడా అక్కా చెల్లెళ్ళు ఉంటారు. మీ అందరికి 2500 రూపాయలు ఇస్తామని గోడల మీద రాసిన మాట వాస్తవం కదా? ప్రతి మహిళకు 2500 ఇస్తా అని చెప్పి రాసిన మాట వాస్తవం కదా? ఉల్టా మీరు చూసుకొని సంక్రాంతి నెలలో మీకు పైసలు వేయలే, మొదటి నెల పైసలు వాళ్ళే, పెద్ద మనుషులకు వాళ్ళే. 2000 పింఛన్ 4000 చేస్తామని లేదా? మేము 200 2000 చేసినాం. 2000 4000 చేస్తామని 4 రూపాయలు కూడా పెంచలేదు. ఆ మాట మాట్లాడతలేరు. క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నారు, రైతు బంధు పెంచుతా అన్నారు, అది లేదు. పిల్లల చదువులకు 6 గ్యారంటీలలో నేను దయచేసి చెప్తున్నాను, నేను అబద్ధం ఆడతలేను. వాళ్ళు కొట్టించిన ఇవి, వాళ్ళ సంతకమే, ఇవన్నీ రాసి పెద్దలు జీవన్ రెడ్డి గారు అంటే పెద్ద మనిషి, నాకంటే వయసులో 12 ఏళ్ళు పెద్దోడు, తను వకీలే, మా నాన్న వకీలే ఉండే, బాగా పరిచయం. కానీ ఏం చేశారు, ఇది తీసుకుపోయి దేవుని గుళ్ళో పెట్టి స్టాంప్ కాగితం రాసి Jagityal రామాలయంలో ఇగో కార్తీక పౌర్ణమి నాడు నేను పెడుతున్నా, దేవుని దగ్గర పూజ చేసి పెడుతున్నా, దేవుని గుళ్ళోనే స్టాంప్ కాగితం సంతకం రాశారు. ఇగో ఇవన్నీ చేయిస్తా అన్నారు. ఇగో 6వ నెల వస్తుంది, ఎవరికైనా 2500 వచ్చినాయా చెప్పురు మీరే, ఎవరికైనా 4000 వచ్చినాయా? యువ వికాసం అని పిల్లగాళ్లకు 5 లక్షల రూపాయల కార్డు ఇస్తాను అంటే పిల్లగాళ్ళ చదువుకు. ఇక్కడ యువత ఉన్నది, వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఉన్నది, మీరు కంప్యూటర్లో కొట్టినా తెలుస్తుంది, నేను తెచ్చినాను కాదు. పంచింది కూడా కావచ్చు ఇంటింటికి 5 లక్షలు విద్యా భరోసా కార్డు అని ఎక్కడ ఇచ్చినా చెప్పు. 6 నెలలు అవుతున్నది. ఈ రకంగా చెప్పి ఇప్పుడు కొత్తగా ఏం చెప్తుర్రు, ఎంపీ అయితే ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తామంటున్నారు. ఏడాదికి 1,00,000, 2500 ఇస్తే 30,000 అవుతాయి, గదే లేదు. ఈ 30,000 హోంగి ఇంకా 1,00,000 ఇస్తారట మన రాహుల్ గాంధీ చెప్తున్నాడు.
క్వింటాల్కి 500 బోనస్ ఇస్తామని Jagityal కు వచ్చిండు రాహుల్ గాంధీ జీవన్ రెడ్డి గారికి ప్రచారంకు. బాగా మంది రాలే ఎక్కడికి వెళ్ళి కూడా. ఆయన ప్రధానమంత్రి అవుతాడట. Jagityal చెప్పిండు క్వింటాల్కి 500 ఇస్తామని. మీరు ఎవ్వరని అడుగురి, ఆయన హిందీలో చెప్తే పెద్దలు జీవన్ రెడ్డి గారు దానికి తెలుగులో చెప్పిండు ప్రతి క్వింటాల్కి 500 ఇస్తామని. రెండు పంటలు అయిపోయినాయి. ఎన్ని పంటలు ఉంటాయవా 5 ఏళ్లకు?